హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ వీడియో వచ్చేసేసి నా simple early morning routine work. Early morning five A M to ten A M routine work అనమాట. సో చాలా సింపుల్గా హడావిడి లేకుండా పాపని రెడీ చేయడం, తన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, అలాగే తనని స్కూల్లో వదిలి రావడం, అదంతా కూడా సింపుల్గా ఎలా హడావిడి లేకుండా చేస్తానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అర్లీ మార్నింగ్ లేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యేసేసి బయటంతా కూడా క్లీన్ చేసేసి ఫస్ట్ అయితే నేను చేసే పని బయటంతా కూడా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకోవడం అనమాట. నాకు చాలా ఇష్టం ఇంటి ముందర ప్రతిరోజు ముగ్గు పెట్టుకోవడం అంటే. సో ముందు నేను చాక్ పీస్తో వేసుకునేదాన్ని. సో ఈ మధ్య నేను విన్నాను అనమాట, చాక్ పీస్తో వేయకూడదు అనేసి. నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ కూడా చేశారు, చాక్ పీస్తో వేస్తున్నారు వేయకూడదు అనేసి. సో అప్పటి నుంచి నేను ముగ్గు పిండి తెచ్చి వేసుకుంటున్నాను అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ చెప్పిన మాట మనం వినాలి కదా అన్నట్టు. సో నేనైతే ఇలా ముగ్గు పిండి తెచ్చుకొని వేసుకుంటూ ఉన్నాను. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాక్ పీస్తో వేసినప్పుడు కొద్దిసేపు ఉంటుంది, మనం తొక్కితే వెళ్ళిపోతుంది. కానీ ముగ్గు పిండితో వేస్తే మనం దాన్ని తొక్కాలన్నా కూడా ఆలోచిస్తాం కదా. సో అందుకనేసి నాకు ఇలా బాగుందనమాట. ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు వేసుకుంటే చాలా అందంగా కళగా ఉంటుంది.
ప్రతిరోజు
ప్రతిరోజు ఇంటి ముందర కంపల్సరీ ముగ్గు వేసుకొని అందంగా అలంకరించుకోవాలి పసుపు కుంకుమలతోటి. సో అప్పుడే మనకి మంచిగా శుభం జరుగుతూ ఉంటుందన్నమాట. ఏ రోజైతే మనం ఇంటి ముందర ముగ్గు వేయమో అప్పుడు ఇంటిలో ఏదో అశుభం జరిగింది అని భావిస్తారంట. సో నేను ఈ మధ్య విన్నానన్నమాట ఈ వర్డ్ కూడా. అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా సండేస్ కూడా వేసుకుంటున్నాను అనమాట.
అర్లీ మార్నింగ్
ఇలా ముగ్గు వేసుకుంటే అసలు మెడిటేషన్ కూడా అవసరం లేదు, అంత ప్రశాంతత దొరుకుతుంది ఇలా ముగ్గు వేసుకుంటూ చూసుకుంటూ ఉంటే. ముగ్గంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కంపల్సరీ పసుపు అలాగే కుంకుమతోటి ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి, చాలా బాగా కలగా ఉంటుందన్నమాట. సో ఇలా పసుపు కుంకుమే కాదు, ఉంటే పువ్వులతో కూడా ఇలా నీట్గా చుట్టూ పసుపు కుంకుమ చుట్టుగా ఇలా పువ్వులు వేసుకుంటే చాలా మంచిది. ఇలా గనక తెల్లవారుజామునే అందంగా నీట్గా కడిగి ఇలా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ పువ్వులతోటి పూజించుకున్నామంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట అడుగు పెడుతుందని నమ్మకం అన్నమాట.
ఇంతకీ మీలో ముగ్గులంటే ఎంతమందికి ఇష్టం,
ఎంతమందికి పెట్టడం వచ్చు కమెంట్ చేయండి. ఇంతకీ ముగ్గు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో ఉదయాన్నే ఇలా ముగ్గు వేస్తే రోజంతా కూడా ఈ ముగ్గును చూస్తూ అలాగే ఉండిపోతాను. సో ఇంకా ఇలా కుదరదని వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయి చపాతీ పిండి అయితే కలిపేశాను. దాని తర్వాత ఈరోజు వచ్చేసేసి బెండకాయ పులగూర చూద్దామని అనుకున్నాను అనమాట రాయలసీమ స్టైల్లో. సో అందుకనేసి వెజిటబుల్స్ అంతా కూడా తీసి పెట్టేశాను. ఇంకా నైటే నేను జీరా సోంపు అదంతా నానబెట్టాను అనమాట, మేతి వాము అవంతా కూడా. సో అవంతా నానబెట్టేస్తున్నాను, పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు బెండకాయ పులగూర కదా, సో బెండకాయలు అన్నీ కూడా నీట్గా కడిగేసేసి ఫస్ట్ అయితే తుడుచుకుంటున్నాను. సో ఇలా తుడిచేస్తే మనకి జిగురు అన్నది అస్సలు ఉండదన్నమాట. సో తుడిచేసేసి అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. వెజిటేబుల్స్, టమాటోస్, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా బెండకాయ అంతా కూడా కట్ చేసేసి స్టవ్ మీద కడాయి పెట్టేసేసి ఆయిల్ వేసేసి బెండకాయని ఫస్ట్ వేసేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. దాని తర్వాత మనం పచ్చిమిర్చి, సాల్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది ఈ బెండకాయ పులుగురు వచ్చేసేసి మా అమ్మ స్టైలు. మా అమ్మ ఈ బెండకాయ పుల్లగూర చేస్తే మూడు పూట్ల దీంతోటే రైస్ తినేవాళ్ళం అనమాట. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు ఆల్రెడీ నేను షార్ట్లో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు ఒకవేళ కనిపించలేదు అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కింద రిలేటెడ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇలా ఆయిల్లో మంచిగా బెండకాయ ఫ్రై అవుతూ ఉండాలన్నమాట. చూసారా, మనం బెండకాయ తుడుచుకుంటే అసలు జిగురు అన్నది రావట్లేదు. సో ఇలా బెండకాయని ఆయిల్లో బాగా ఫ్రై చేస్తూ ఉండగానే అటు సైడ్ స్టవ్ ఆన్ చేసేసి నేను జీరా వాటర్ అన్నది పెట్టేశాను అనమాట. సో జీరా వాటర్ అయితే మంచిగా బాయిల్డ్ అయిపోయాయి. ఇంకా బెండకాయ పులగూరలోకి బెండకాయ బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మనం టమాటోస్ వేసుకోవాలి. సో టమాటోస్ వేసిన తర్వాత అసలు జిగురు అన్నది అస్సలు ఉండదన్నమాట. ముందు అస్సలు లేదు, ఇంకా తుడిచి కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా టమాటోస్ వేసిన తర్వాత ఉన్న కొంచెం కూడా వెళ్ళిపోతుంది. సో అలా అది మగ్గుతూ ఉందన్నమాట. ఇంకా నేను ఇటు సైడు దేవుడి పాటలు అయితే పెట్టేసుకున్నాను వేరే మొబైల్లో. ఇంకా నేను ఇక్కడ జీరా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట గ్లాస్లో. ఈ వాటర్ ఫుల్ అవుతుంది, మ్యాక్సిమం టూ గ్లాసెస్ వేస్తాను. నైట్ నానబెట్టేటప్పుడే వన్ గ్లాస్ అవుతుంది ఉడికి. సో నైట్ వన్ అండ్ half గ్లాసే వేసినట్టున్నాను, అందుకే నాకు ఒక హాఫ్ గ్లాస్ కొంచెం పైకి వచ్చిందనమాట. సో ఈ వాటర్ని కొంచెం వెరీ హాట్గా లేకుండా కొంచెం తక్కువ వేడి ఉన్నప్పుడు తీసుకోవాలన్నమాట. ఎక్కువ వేడి ఉండకూడదు, మళ్ళీ చల్లారిపోకూడదు. సో అట్లా బయట వ్యూ చూస్తూ తాగేసాను అనమాట. తాగేసి ఇంకా వచ్చి చపాతీ చేసేస్తున్నాను. పులుగుర ఆల్రెడీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా చపాతీ వేడివేడిగా చేస్తున్నాను. ఇంకా నేను ఇవంతా కూడా హాట్ బాక్స్లో ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా పులుగుర అయిపోయింది. సో చూసారా, చపాతీ పులుగుర చేసేసాను సింపుల్గా, హడావిడి లేకుండా మార్నింగ్ టైమ్స్. ఇంకా పాప అయితే లేచింది, తనైతే ఫ్రెష్ అయ్యేసి కూర్చొని ఉందనమాట సోఫాలో. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి కర్డ్ రైస్ తింటానని చెప్పిందనమాట. సో అందుకనేసి తనకి కర్డ్ రైస్ అయితే కల్పించేశాను. సో తీసుకువెళ్ళి తనకిస్తే తను తినేస్తుందనమాట. సో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అండ్ ఒక bowl of curd rice. So తీసుకెళ్ళి ఇస్తూ ఉంటే తన బాధ చూడాలి, మామూలుగా లేదనమాట. ఏం నీ బాధ అంటే తనకి ఫస్ట్ టిఫిన్ తన చేతితో తినడం అసలు ఇష్టం ఉండదు, నేనే తినిపించాలన్నమాట.
పైగా ఫోన్ కూడా ఇవ్వాలి. సో కంపల్సరీ ఫోన్ ఉండాలి, నేనే తినిపించాలి. అప్పుడు తను ప్రశాంతంగా ఆడుకుంటూ తినేస్తుంది అనమాట. సో నేను స్కూల్కి వెళ్తున్నాను కదా, జున్నుకైతే బాగా ఇస్తున్నారు, నాకు మాత్రం ఇవ్వట్లేదు, హోంవర్క్స్ అవి ఇవి అంటున్నారు అనేసి మార్నింగ్ టైమ్స్ తినేటప్పుడు అయితే ఇస్తున్నాను. సో ఇంకా తనకి తినిపించేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్పూన్తో అయితే కుదరదని చేత్తో అయితే తినిపించేశాను. ఇంకా తన లంచ్ బాక్స్కి అయితే చపాతీ రెండు అలాగే పులుగూర అయితే పెట్టేశాను. తర్వాత వాటర్ బాటిల్ కూడా ఫిల్ చేసి తననైతే స్కూల్లో వెళ్ళి వదిలేసి వచ్చిన తర్వాత ఇంటికి వస్తూనే ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో ప్రశాంతంగా వచ్చే దారిలో ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చాను.
ఇంట్లో మార్నింగ్ అయితే పువ్వులే అనమాట. అందుకే తనని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు పువ్వులు తీసుకొచ్చి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను ప్రశాంతంగా. ఇంకా నాకు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓట్స్ తీసుకుంటున్నాను అనమాట.
ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.